అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవిత భాగస్వామి చేస్తున్న ఒక తప్పు వల్ల బిజినెస్లో భారీ నష్టాలను అయితే మీరు చూస్తారు. దీనివల్ల మీరు చాలా కోప్పడే అవకాశాలు ఉన్నాయి. దాంట్లో వారికి కావాలని చేయలేదని తెలుసుకొని, వారి యొక్క ప్రమేయం లేదని తెలుసుకొని మీరు క్షమాపణ కూడా అడుగుతారు. దాని బదులు మీరు ముందే జాగ్రత్తగా ఉండండి. జీవిత భాగస్వామిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వారి యొక్క ప్రేమను మీరు గుర్తించండి, వారి భావాలను గౌరవించండి. అప్పుడు మాత్రమే మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ విషయం ఇది ఈరోజు గుర్తించాల్సింది. మీరు జీవిత భాగస్వామి యొక్క అదృష్ట నక్షత్రాలను బట్టి మీకు అదృష్టం అయితే రోజు కలిసి వస్తుంది. ఉద్యోగం కోసము ఈరోజు ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నం ఫలించే రోజుగా ఈ రోజు ఉంటుంది. ఉద్యోగంలో మంచి జీతంతో మనసు సంతోషంగా ఉంటుంది. పిల్లలు కూడా ఆనందాన్ని పొందబోతున్నారు. ఉత్సాహంతో పనులు చేస్తారు. సేవాభావం మీలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇతరులకు సేవ చేయాలి, ఇతరులకు ఏదైనా సహకారం అందించాలనేటటువంటి ఆశ మీలో ఎక్కువగానే ఉంటుంది. ఈ గుణం మెప్పును పొందిస్తుంది, మీ గౌరవాన్ని పెంచుతుంది. తగిన సమయంలో తగిన నిర్ణయం మాత్రం తీసుకోండి మరియు కొనసాగించండి. ఆతృతతో పనిచేసి అలవాటును మీరు మార్చుకోండి. ఈరోజు ఈ రాశి వారు మాత్రం ప్రతి ఒక్కరిని తమకన్నా చిన్నదిగా భావించడానికి ప్రయత్నించడం అనేది మంచిది కాదు. ఈ యొక్క మీ అలవాటును మార్చుకుంటేనే ఉత్తమం. ఆర్థిక నష్టంతో గౌరవం కోల్పోయే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. అహం మరియు కోపము ఈ రెండింటిని కూడా మీరు ఈరోజు తొలగించుకొని పాజిటివిటీగా ఉండటం వల్ల మాత్రమే మీ పనులు మన్ని పూర్తవుతాయి. వ్యాపారానికి సంబంధించినటువంటి లాభం మీకు ఈరోజు చేకూరే అవకాశాలు ఉన్నాయి. మీ చర్యలను విజయవంతం చేయటంలో కొంతమంది మీకు సాయం చేస్తారు. మీ ప్రదర్శనకు ప్రత్యేకమైనటువంటి ఈరోజు గుర్తింపు కూడా అందే అవకాశాలు ఉన్నాయి. గురుగ్రహం యొక్క అనుగ్రహం మీకు కలగ కలగబోయే అవకాశం ఉంది. గురుగ్రహం యొక్క అనుగ్రహం కలిగి మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది ఈరోజు. ఈరోజు మీకు కొన్ని విషయాలు ప్రత్యేకంగా చూసుకోవడం ద్వారా ప్రత్యేకమైనటువంటి విషయాలలో చాలా ప్ర మంచి మేలు కలుగుతుంది. కుటుంబ విషయాలపై ఆసక్తి కూడా మీకు పెరుగుతుంది. జాగ్రత్తగా విషయాలు నిర్వహించండి. సోమరితనం విడిచిపెట్టండి. వృధా చేసిన చర్చలను నివారించండి. ఈరోజు మీరు అందించబడే అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. శత్రువుల గురించి అజాగ్రత్తగా ఉండకండి. ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ పెట్టండి. వేగవంతం వివిధ పథకాలు వేగవంతమవుతాయి. అనేక రంగాల్లో కార్యాచరణ అనేది చూపడం ప్రారంభం అయిపోతుంది. ఆర్థిక పరమైన విషయాలలో శ్రద్ధ చూపండి. డబ్బు యొక్క లావాదేవీలను, రుణాలు తీసుకోకుండా శత్రువుల పట్ల జాగ్రత్త వహించండి మీరు. అప్పుడు మాత్రం మేలు కలుగుతుంది. పిల్లల నుండి కూడా మీరు ఆనందం పొందగలుగుతారు. నిలిపివేసిన పనులు కూడా పూర్తయిపోతాయి. ఈ రోజు మరి ముఖ్యమైనటువంటి ఒక చిట్కా తెలుసుకోవడం జరుగుతుంది. దాని కారణంగా మీ ఆరోగ్యంలో మెరుగుదల రావడం కూడా ప్రారంభమైపోతుంది. అనారోగ్య సమస్య ఒకటి తీరిపోతుంది. మహిళల్లో అయితే ముఖ్యంగా విశ్రాంతి తీసుకోవాలి. పాదాలలో నొప్పి సమస్యతో బాధపడుతూ ఉంటారు. మరియు వారికి ఉన్నటువంటి మానసిక ఆవేదనకు గురయ్యేటటువంటి విషయాలను మాత్రం దర్జరనివ్వకండి. చిన్నపిల్లల ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోండి. లక్కీ సంఖ్య పద్నాలుగు, లక్కీ కలర్ బ్లూ. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం. ఓం నమో వెంకటేశ అని నూట ఎనిమిది సార్లు జపించండి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.